ఓకే సర్ డాక్టర్ రవి అను నేను లోకసభ సభ్యునిగా ఎన్నుకొనబడినందున శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధాన యథార్థమైన శ్రద్ధానిష్ట ప్లీజ్ ప్లీజ్ అరే వాట్ ఇస్ దిస్టర్ శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానము నెడ యథార్థమైన శ్రద్ధ కలిగి ఉండున నీయు భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించు నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను జై హింద్ జై తెలంగాణ జై కాన్స్టిట్యూషన్ జై భీమ్ Yeah, ja, Dank.